పారిశుద్ధ్య పనుల నిర్వహణలో జాగ్రత్తలు పాటిస్తేనే మున్సిపల్ కార్మికులకు అంటువ్యాధులు దరి చేరవని రామగుండం నగర mayor doctor Bangi Anil Kumar, commissioner C H Srikanth అన్నారు. కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో మంగళవారం రామగుండం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత మెగా వైద్య శిబిరంతో పాటు ఆరోగ్య అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్, కమిషనర్ మాట్లాడుతూ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ఎక్కువగా వస్తాయని, తడి చెత్తలో ఉండే బ్యాక్టీరియా మనిషి శరీరంలో చేరి రకరకాల వ్యాధులకు కారణమవుతాయని అన్నారు. పారిశుద్ధ్య పనులు నిర్వహించేవారు గ్లౌజులు, మాస్కులు, షూలు తప్పనిసరిగా ధరించాలని సూచించారు. పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతూ ప్రజారోగ్యం కోసం పాటుపడుతున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య సంరక్షణ కోసం మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యం ఉచిత మెగా వైద్య శిబిరంతో పాటు ఆరోగ్య అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. అనంతరం Medicover general physician doctor Nagaraju, orthopaedician doctor Venugopal కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. సుమారుగా మూడు వందల మంది కార్మికులకు బీపీ, షుగర్, గుండె పరీక్షలను చేశారు.
Doctor Nagaraju Ranakanti, consultant physician, Medicover Hospital Karimnagar నుంచి వచ్చాము. ఈరోజు నాతో పాటు డాక్టర్ వేణుగోపాల్ సార్ కూడా వచ్చారు, orthopaedic surgeon, Karimnagar Medicover Hospital నుంచి. సో ఈరోజు మనం రామగుండం మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్లో ఇక్కడున్న ఎంప్లాయీస్కి ఆల్మోస్ట్ ఒక ఆరు వందల మందిలో ఒక మూడు వందల మందికి ఈరోజు ఉచితంగా E C G, two D echo and blood sugar test and B P and other vital parameters check చేస్తున్నాము. అండ్ ఉచితంగా మీకు సంబంధించి ఏదైనా జనరల్ మెడిసిన్ లేదా ఆర్థోపెడిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఓపీ సర్వీసులు కూడా ఈరోజు ప్రొవైడ్ చేస్తున్నాము. మరో విడతగా ఇంకొక మూడు వందల మందికి ఇంకొకసారి ఇదే ప్రోగ్రామ్ ఇట్లా కండక్ట్ చేయడానికి ఫ్యూచర్లో ఒక ప్లాన్ అయితే ఉంది. బట్ ప్రస్తుతానికైతే ఈరోజు ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఈ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేశాము. అండ్ ఫర్దర్గా కూడా ఏదైనా అత్యవసరం ఉన్న పరిస్థితిలో ఎప్పుడైనా కూడా మీరు కరీంనగర్ మెడికవర్కి సంప్రదించి మీ మా సేవలు అయితే ఉపయోగించుకోవాలి.
నా పేరు డాక్టర్ వేణుగోపాల్, నేను consultant orthopaedic surgeon, Medicover Hospital, Karimnagar. ఈరోజు ఈరోజు ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీస్లో ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఉచితంగా బీపీ, షుగర్, ఇంకా ఈసీజీ, టూడీ ఎకో, ఇంకా జనరల్ ఫిజిషియన్ అండ్ నా ఆర్థోపెడిక్ కన్సల్టేషన్ చేయడం జరిగింది. ఇంకా మిగతా ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వరకు వర్కర్స్ ఉన్నారు. మిగతా త్రీ హండ్రెడ్ మెంబర్స్ కూడా ఫ్యూచర్లో తొందరలోనే మళ్ళీ ఒక క్యాంప్ కండక్ట్ చేసి మా సేవలు అందించడం జరుగుతుంది. మేము మా మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్లో ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ అంటే ఏదైనా ఫ్రాక్చర్ బోన్స్ కానీ, అంటే ఆ ఫ్రాక్చర్స్ అన్నిటికీ కూడా ఆరోగ్యశ్రీలో లేకపోతే సింగరేణి హెల్త్ కార్డులో కూడా కవర్ చేస్తాము. ఇంకా సింగరేణి హెల్త్ కార్డు వాళ్ళకి మోకాళ్ళ మార్పిడి కానీ, తుంటి మార్పిడి కానీ, ఆర్థోస్కోపీ శస్త్రచికిత్సలు కానీ కంప్లీట్గా కార్డు ఉన్న వాళ్ళకి ఫ్రీగా చేయడం జరుగుతుంది. మీరు ఈ సేవలను వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.
ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో కార్పొరేషన్ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ మధుకర్, ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్, మార్కెటింగ్ మేనేజర్ కోట కరుణాకర్, హరీష్, యాసన్ తదితరులు పాల్గొన్నారు.